Hello,
Praise Lord brother.
Praise Lord అండి. ఎవరు కాల్ చేస్తారు?
నా పేరు వెంకటేష్ అండి.
సార్ చెప్పండి.
సుకుమారు బాప్తిసం తీసుకున్న తర్వాత
సార్ చెప్పండి
మాది నంద్యాల జిల్లా.
సార్.
నంద్యాల జిల్లా.
సార్ చెప్పండి సార్, చెప్పండి
ఒకప్పుడు నేను భయంకరమైన త్రాగుబోతున్నా, తిరుగుబోతున్నాయ్యా. మేము హిందువులు అన్యులమయ్యా.
సార్. సార్
శాలేమన్న వాక్యం విని
సార్
చాలా బలపడి దేవుళ్ళు ఉన్నామండి.
సార్
అది ఈ మధ్య అయ్యగారు ఒక్క మాట అదే మల్లెపూల గురించి మాట్లాడితే అనేకులైన చాలామంది విమర్శిస్తున్నారయ్యా.
అవును సార్,
చాలా బాధగా ఉందయ్యా.
అవును సార్.
నిన్న నైట్ మీ వీడియో చూశానయ్యా. యూట్యూబ్ ఎక్కువ చూడనయ్యా నేను.
సార్
నిన్న నైట్ చూశానయ్యా.
సార్ చెప్పండి సార్.
మీతో మాట్లాడాలని చెప్పేసి ఫోన్ చేశానయ్యా.
చెప్పండి చెప్పండి సార్.
భయంకరమైన స్థితి అయ్యా నా స్థితి.
సార్
ఆ శాలెమయ్య గారు ఒక పాట పాడిన, వాక్యం చెప్పిన
సార్
నా హృదయంలో నిలిచిపోతుందండి ఆయన మాటలు. అంటే అందరూ ఆయన దేవుడా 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 మీకు షాలేం రాజు గారు అని ఈరోజు మీరు వీడియో పెట్టారు కదా, జాన్ పాలయ్య గారు అన్నది.
అవును సార్, అవును.
అయ్యా దేవుడు వచ్చి మనతో డైరెక్ట్గా మాట్లాడతాడయ్యా, దైవ సేవకుడి ద్వారానే కదయ్యా.
మీకు తెలిసింది కూడా ఆయనకు తెలియకుండా ఉంది బ్రదర్, అదే ప్రాబ్లం.
చూడయ్యా చూడు బ్రదర్, చిన్నవారు మీరు, నా ఏజ్ కొద్దిగా 50 అబోవ్.
సార్ చెప్పండి సార్.
నేను ఒకప్పుడు అడుక్క తినే స్థితి బ్రదర్ రవి గారు.
సార్ సార్
అయ్యా అంతెందుకయ్యా, ఆ మీటింగ్స్ జరుగుతాయి కదయ్యా, కొన్ని లక్షల మందికి భోజనాలయ్యా.
సార్ అవును బ్రదర్, అవును.
వీళ్ళల్లా కనీసం అంటే నేను అంటున్నాను అనుకోవద్దయ్యా, కనీసం ఒక 10 మందిని రక్షించామన్న స్థితి అన్న వీళ్ళకి ఉందయ్యా. ఆయన గురించి మాట్లాడే వాళ్ళయ్యా.
సార్
అయ్యా నేను పెట్టే స్టేటస్లో ఆయన వాక్యాలని హిందువులు అనేక మంది ఫోన్లు చేస్తారయ్యా నాకు, ఎవరైనా ఇంత బాగా చెప్తున్నాడు అని.
సార్
ఎవరయ్యా వీళ్ళంతా, జాన్పాల్ ఎవరయ్యా? ఆయన ఉదయం చూస్తే రాత్రి కల్లోకి వచ్చే ఫేస్ అయ్యా ఆయనది. లేదయ్యా అంటున్నానని బాధపడద్దు. వీళ్ళంతా ఎవరయ్యా, ఆయనను విమర్శించే స్థాయి వీళ్ళకు ఉందయ్యా?
లేదులే, కానీ ఇక్కడ ఏంటంటే సార్, ఇప్పుడు వీళ్ళు ఆయనకు కూడా John paul బ్రదర్కి కూడా దేవుడిచ్చిన జ్ఞానం కావచ్చు, ఆయనకి ఇచ్చిన ఒక పరిచర్య కావచ్చు, దేవుడిచ్చిన ఒక దర్శనం కావచ్చు ఆయనకు ఉంది.
అయ్యా అయ్యా
కానీ దాన్ని ఎలా వాడాలి, ఎలా ముందుకు వెళ్ళాలో తెలియక ఇట్లా వాళ్ళని వీళ్ళని అంటూ
అయ్యా అయ్యా అయ్యా
దేవుడు తన పట్ల కలిగిన ఆశని దాన్ని పక్క త్రోవ పట్టించే ప్రయత్నం సార్ ఇది.
అయ్యా అంతే అయ్యా, అంతే అయ్యా.
నాకు అదే 5 సార్లు మిస్డ్ కాల్ ఉన్నాయి, ఎవరబ్బా ఏంటి అని చెప్పేసి మళ్ళీ కాల్ చేశాను.
అంటే అంటే నేను అనుకున్నా, నేను నా భార్య అనుకున్నామయ్యా, ట్రూ కాలర్లో వెంకటేష్ అని ఉంటుంది, ఏమన్నా అన్యులు చేసింటారేమో అనుకుంటాడని మళ్ళీ వాట్సాప్లో మెసేజ్ కూడా చేశాను.
సార్ సార్ లేదు బ్రదర్, నేను నిజానికి అన్యులు చేసిన మాట్లాడుతున్నాను. కాకపోతే ఏంటి అంటే ఒక్కసారి ఫోన్ చేస్తే మాట్లాడట్లేదు అనమాట.
దేవుని కృప అయ్యా.
ఒకటి 2 సార్లు 3 సార్లు అన్నా చేస్తే అరే వీళ్ళకి కావాలని 2 సార్లు 3 సార్లు చేశారు కాబట్టి నిజంగా మాట్లాడాలనుకుంటున్నారు అనే ఉద్దేశంతో మరలా మీకు కాల్ చేయడం జరిగింది.
అయ్యా అయ్యా
నాకు చాలా కాల్స్ వస్తున్నాయి కానీ అన్నిటి కాదు, కానీ ఏదైతే ప్రాముఖ్యం అన్నట్టు దాన్ని పిక్ చేసుకొని మాట్లాడుతున్నాను అనమాట.
అయ్యా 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 జ్ఞానమును తెలివియు నీకు ఇవ్వబడననే వాగ్దానం ఉంది కదయ్యా, దేవుడు మీకు ఇచ్చాడయ్యా.
సార్
అది మాట్లాడే విధానం కానీ
దేవునికి మహిమ, దేవునికి మహిమ,
దేవుని కృప, దేవుని కృప అది నీకు.
దేవునికి మహిమ సార్.
దేవుడు ఇంకా నిన్ను ఆశీర్వదిస్తాడయ్యా, ఇంకా జ్ఞానం ఇస్తాడయ్యా.
మీలాంటి వాళ్ళు బ్రదర్, మీలాంటి వాళ్ళు నాకు చాలా మంది ఫోన్ చేస్తున్నారు, ఏడుస్తున్నారు. అయ్యా ఆ దేవుడు తన ద్వారా మాతో చాలాసార్లు బలపరిచాడు, మా పరిస్థితి ఏది, ఒకప్పుడు ఇలా ఉన్నాము, భయంకరమైన స్థితి నుంచి దేవుడు ఆయన ద్వారా మమ్మల్ని నడిపించాడు, బలపరిచాడు.
అవునయ్యా అవునయ్యా అయ్యా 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 అయ్యా
ఎందుకు ఈరోజు ఇలా ఆయన మీద ఏదో ఒక చిన్న మాటను పట్టుకుని ఎందుకు ఇంత రాద్ధాంతం చేస్తున్నారు?
అవునయ్యా అయ్యా అదే కదయ్యా, అదే కదయ్యా, అదే కదయ్యా.
నాకు చాలా మంది ఏడుస్తూ ఫోన్లు చేస్తున్నారు, ఏడుస్తూ.
అవునయ్యా
ఎందుకు ఆయన ఏం చేశాడని ఆయన అట్లా అందరూ అట్లా చేస్తున్నారు? వేరే వాడు తెలియని వాడు బయటవాడు అంటే ఒక అర్థం ఉంటుంది, కానీ అన్నీ తెలిసి క్రైస్తవ్యంలో ఉంటూ దైవ సేవకులు అని పిలువబడుతూ ఎందుకు ఇంత అక్కస్సు, ఎందుకు ఇంత విషం చిమ్ముతున్నారు?
అయ్యా అయ్యా అదే కదయ్యా, దైవ సేవకులయ్యా. అయ్యా అదే కదయ్యా, అదే కదా అయ్యా. ఆ అన్నగారి మీద అయ్యగారి మీద దేవుని ఆత్మ కుమ్మరింపు ఉందయ్యా, ఎవరు ఏం చేయలేరు అయ్యా.
ఎవరేం చేయలేరు
ఇంకొకటి అయ్యా, అయ్యా అయ్యా ఇంకొకటి చెప్పాలయ్యా, ఒక 100 మంది సంఘం ఉంటే మరోలా అనుకోద్దయ్యా, ఏదో నాకు తెలిసిన మాటలు, కోట్లు వేసుకొని సూట్లు వేసుకొని అలా ఇలా, అసలు అయ్యగారిలో ఎంత తగ్గింపు ఉందో తెలుసాయా?
బ్రదర్. చెప్పండి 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 బ్రదర్ బ్రదర్ బ్రదర్
తగ్గింపు అబ్బబ్బ, నేను ఇంతవరకు నేను అన్నున్నయ్యా, ఆ తగ్గింపు చాలా మందిలో నేను చూడలేదయ్యా.
బ్రదర్ బ్రదర్
ఎంత ఏదో నేను ఎంత వేదనలో శ్రమలో ఉన్నా ఆయన వాక్యం చూస్తే ఖచ్చితంగా మాట్లాడతాడయ్యా దేవుడు. ఆయనలో ఉండే ఆ పాటలు పాటలయ్యా.
అవును బ్రదర్, అవునవును.
అబ్బబ్బబ్బా, అంటే ఇంతవరకు కూడా నేను అన్నను కలసలేదయ్యా.
బ్రదర్
2020లో దేవుని మహాకృప ఏంటంటే అయ్యగారితో ఫోన్లో మాట్లాడే అవకాశం దేవుడు నాకు ఇచ్చాడయ్యా.
బ్రదర్
7 నిమిషాలు మాట్లాడినాడయ్యా.
బ్రదర్ బ్రదర్
అంటే మారు మనసు పొందిన తర్వాత మళ్ళీ సిగరెట్లో పడిపోయానయ్యా నేను.
ఓకే
అయ్యగారితో విషయం చెప్పుకోవాలని ఆ రోజు రాత్రి కొద్దిసేపు ప్రార్థనలు ఉన్నా, ప్రభా నేను నీ దైవ సేవకులతో మాట్లాడాలి ప్రభా అని ఆశ ఉంది.
బ్రదర్.
రాత్రి ప్రార్థన చేసుకుని మరుసటి రోజు ఫోన్ చేస్తే ఆ దేవుని మహాకృప, అయ్యగారు ఫోన్లోకి టచ్లోకి రారంట అప్పుడు కూడా.
బ్రదర్ అవునవును.
అయ్యగారు 7 నిమిషాలు మాట్లాడాడు. ఒకే ఒక్క ఉపమానం చెప్పాడయ్యా.
బ్రదర్.
అశుద్ధము తినే పంది పొగాకు పెడితే తినదు, అది తగిలిందయ్యా నాకేడా. అంతేయ్యా, దేవునికి మహిమ అయిపోయిందయ్యా. దైవ సేవకులను ఎలా ప్రేమించాలి అయ్యా అయ్యా అయ్యా.
అది అందరూ మాట్లాడితే అలాంటి ఒప్పింపు రాదు బ్రదర్. అది దేవుని ఆత్మతో ఎవరైతే నింపబడి ఉంటారో, దేవుని ఆత్మ నడిపింపుతో ఎవరైతే పరిచర్య చేస్తూ ఉంటారో అలాంటి వాళ్ళు మాట్లాడినప్పుడు మన హృదయానికి తగులుతుంది.
అంతే కదయ్యా, అదే కదయ్యా, అదే కదయ్యా. అయ్యా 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 అయ్యా.
అది మన హృదయానికి తగిలి అది మార్పు అనేది అక్కడ మొదలవుతుంది.
మరి ఖచ్చితంగా అయ్యా, ఖచ్చితంగా అయ్యా, ఖచ్చితంగా అయ్యా.
అంతేగాని ఎంత జ్ఞానం ఉంటే ఏం లాభము, ఎన్ని ఎన్ని పుస్తకాలు రాస్తే ఏం లాభము, ఇవన్నీ రేపు దేవుని రాజ్యానికి తీసుకుని వెళ్ళవు కదా.
అదే కదయ్యా, అదే కదయ్యా.
ఇప్పుడు మీరు ఇంత నేను ఒకప్పుడు ఇలా ఉన్నాను, ఇలా ఉన్నాను, అలా ఉన్నాను చెప్పారు.
మరి అయ్యా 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 అయ్యా.
ఇప్పుడు మీ దగ్గరికి ఎవరొచ్చి ఎంత జ్ఞానం బోధించినా కానీ ఏం లాభం?
అదే కదయ్యా, మారనయ్యా.
మీరు మారతారా? నాలాంటి వాళ్ళు మారతారా?
చాలా మంది చెప్పారయ్యా దేవుని వాక్యం. నేనేదో ఆయనను భజన చేయడానికి చెప్పడం లేదు.
బ్రదర్ అవును
మా కోసం మేము ప్రార్థన చేసుకున్నప్పుడు మా కన్నీరు తక్కువ వస్తుందయ్యా.
బ్రదర్.
అయ్యగారి కోసం మొదలు పెట్టినప్పుడు మొన్న ఇది జరిగినప్పటి నుండి ఆయన కోసం ఒకరోజు ప్రేయర్లు ఉంటాయా, కన్నీరు కారిపోతుందయ్యా.
Brother brother
అయ్యా ఒక్కసారి నీ దాసుని జ్ఞాపకం చేసుకోయ్యా అని,
brother
మతోన్మాదులను ఆపయ్యా ఆపయ్యా అంటే బ్రదర్ ఇంకొకటి కూడా అయ్యగారు చెప్తారయ్యా, దేవుని శక్తి తెలిసినా సాతాను శక్తి తెలిసినా ప్రార్థించకుండా ఉండలేరు అనే వాక్యం చెప్పారు ఒకసారి అయ్యగారు.
బ్రదర్ చెప్పండి. బ్రదర్ బ్రదర్
బహుశా మేము ఇంకా ప్రార్థనలో గడపాలని అయ్యగారి మీదకి అలా మేము ఇంకా ఆయన కోసం ప్రార్థనలో ఉండాలి, కనిపెట్టాలనేది ఏమన్నా దేవుడు చేస్తున్నాడా అనిపిస్తుంది.
బ్రదర్
ఇప్పటికి చాలా మంది హిందువులు కూడా ఇంకా ఆయన వాక్యాలు చూస్తున్నారా. ఇప్పుడు ఈ మల్లెపూల గురించి ఎప్పుడైతే ఏం మాట్లాడాడు, ఏం తప్పుంది, ఒక బిడ్డకు చెప్పుకునే విధానం అది.
brother brother
హిందువులనే పేరు తీయలేదు కదా అని హిందువులే అంటున్నారు కదా, అంటున్నారు.
నిజంగా నిజంగా బ్రదర్, మంచి పాయింట్ మీరు లేవనెత్తారు.
అయ్యా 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 దేవునికి మహిమ అయ్యా.
ప్రవీణ్ పగడాల గారు ఎలా అయితే చనిపోయిన తర్వాత ఆయన వాక్యాలన్నీ చాలా మంది చూసి అబ్బా ఆయన ఇలాంటి వాడా అని ఎలా అయితే వెలుగులోకి వచ్చిందో, ఇప్పుడు ఈ వివాదం వల్ల కూడా చాలా మంది అన్యులు, దేవుణ్ణి ఎరగని వాళ్ళు చాలా మంది అసలు ఈయన ఎవరు, ఈయన బ్యాక్గ్రౌండ్ ఏంటి, అసలు ఏంటి అని ఇది ఓపెన్ చేసి చూసి నిజానికి ప్రభు కృపను బట్టి తెలుసుకుంటున్నారు.
అవునయ్యా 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 అయ్యా. అన్నయ్య అన్నయ్య అవునయ్యా, చాలా మంది అయ్యా
సో కీడు వెనకాల ఒక మేలు దాగి ఉందని.
అయ్యా.
అట్లనే ప్రభు ఏది చేసినా ఒక అర్థం ఉంటుందండి. దేవుడు ఎందుకు అనుమతించాడంటే మేబీ దీనికోసమేనేమో, అనేకులకి ఇంకా తెలియబడ్డానికి కోసమేమో.
అదే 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 నేను అదే అనుకుంటున్నాను.
ఇప్పుడు నేను ఈరోజు ఒక స్టేటస్ పెట్టాను ఏటి రోహికి అయ్య గారిదే, ఒక భయంకరమైన హిందూ నాకు సెండ్ మీ అని ఉంది పంపి
Brother. Brother
చూడయ్యా అంటే వాళ్ళకు తగిలే కదయ్యా. మళ్ళా వాళ్ళు రేపు ఉదయం వాట్సాప్ స్టేటస్లో పెట్టుకుంటారయ్యా వాక్యం.
brother brother
నేను వీళ్ళు తీసుకుంటున్నారు కదా ఏం చేస్తారా, పెడతారా లేదా వాట్సాప్ స్టేటస్లని కూడా చూస్తానయ్యా మళ్ళీ.
brother brother
ఆ దేవుని మహాకృపయ్య, దేవుడిచ్చిన అటువంటి దైవ సేవకుడి మా నంద్యాల లేదని బాధయ్యా మాకు.
brother
ఆత్మీయంగా నడిపించే అంత ఆత్మీయ దేవునికి అంటు కట్టింప చేస్తాడయ్యా మనుషులను.
brother brother.
నేను ప్రార్థన చేస్తా కాదు, దేవుని యందు భయభక్తులుండి నువ్వు ప్రార్థన చేసినా కూడా దేవుడు కార్యాలు చేస్తాడని ఏ దైవ సేవకుడైనా చెప్పగలుగుతాడాయా?
అదే అదే బ్రదర్. అవును. అదే అదే.
చెప్పడయ్యా, చెప్పరయ్యా.
అవును అవును.
ఎందుకంటే వారి మీదనే ఆధారపడాలి, మా కాడికే రావాలని అంటే ఏమనుకోతాయా మళ్ళీ. అంటే అయ్యలో మేము చూసామయ్యా,
<laughs> ఉన్నారులేండి బ్రదర్, మీరు అన్న దాంట్లో తప్పేం లేదు. అలాంటి వాళ్ళు చాలా మంది ఉన్నారు నిజానికి.
అయ్యలో మేము దైవంగా మీరు వేరే సంఘానికి అయితే చెందిన వాళ్ళైతే మీ కానుకలు మాకు అవసరం లేదు. ఎవరయ్యా చెప్పేది? దేవుని ఆత్మ గలవారయ్యా చెప్పేది.
<laughs> అవును బ్రదర్, అవును బ్రదర్.
మీ దైవ సేవకులను ఎలా చెప్పాలంటే ఆయన వాక్యం చూసిన తర్వాతనే ప్రతి ఒక్క దైవ సేవకుల్ని ప్రేమించాలి. దేవుని ఆత్మ కలిగి ఉంటారు.
బ్రదర్
ఆనాడు సౌలు రాజు మీద అభిషేకం చూసి కదా దావీదు సౌలుని ఏం చేయండి.
అంతే కదా.
అదే అయ్యా బాబా బాబా మా నంద్యాల సైడ్ ఎందుకులే, మేము చాలా రోజుల నుండి ప్రార్థన చేస్తున్నామయ్యా.
సార్.
దేవుని కృప ఏంటో తెలుసాయా?
సార్.
thandrisannidhi నుండి దైవ సేవకుడు మా ఇంటికి వచ్చాడయ్యా. దేవునికి మహిమయ్యా. మేము ఇక్కడ thandrisannidhi ఏర్పాటు చేయాలని నేను నా భార్య చాలా దేవుని పాదాలు పట్టుకున్నాం. ఎప్పుడు 2022 నుండి. వారు మాకు తెలియదు, మేము వారికి తెలియదు. ఫేస్బుక్లో నేను అప్లోడ్ చేసి ఆయన వీడియోలు చూసి ఒక బ్రదర్ ఫోన్ చేశాడు.
బ్రదర్.
చూసి మీది నంద్యాల బ్రదర్ అన్నాడు. అవును బ్రదర్ అని మాట్లాడినాను. ఇట్లా thandrisannidhi నుండి వస్తున్నాడు, ఒక వన్ డే ఉంటాడంటే దేవుని మహాకృప. అక్కడి నుండి వస్తున్నాడు కదా, thandrisannidhi నుండి వస్తున్నాడు కదా, చాలు ఎవరు చూడరు
అవును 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 బ్రదర్. అవును
అని వచ్చాడు. ఇక్కడ కూడా పరిచర్య చేసి కూడా వెళ్ళాడు.
అవును బ్రదర్.
మాకు ఏంటంటే అంత మంచి దైవ సేవకుడిని పట్టుకొని ఇలా మాట్లాడుతున్న చాలా బాధ అయ్యా.
బ్రదర్
ఆ కామెంట్లు చూస్తుంటే చాలా ఏడుపు వస్తుందయ్యా.
<laughs>
ఎంతో మంది ఆకలి తెస్తున్నాడయ్యా దేవుడు అన్న ద్వారా.
బ్రదర్. అవును బ్రదర్.
ఎంతో మంది ఎంతో అయ్యా, 60 టన్నులంటయ్యా, 60 క్వింటాళ్ళు ఇప్పుడు మాటలు అయ్యా
అవును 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 అవును. నేను వెళ్ళాను బ్రదర్. నేను వెళ్ళి స్వయంగా నేను 2-3 సార్లు వెళ్ళాను. అక్కడ పరిచర్య ఏంటో చూశాను.
అయ్యా దేవునికి మహిమ అయ్యా.
అక్కడ ఎలా జరుగుతుంది ఏంటి. నేను అంత ఈజీగా ఎవరిని తొందరగా నమ్మను.
అయ్యా అవునులే అవునులేయ్యా
ఎందుకంటే ఈ రోజుల్లో ఉన్న పరిస్థితులను బట్టి, ఈ రోజుల్లో ఉన్న తమ కడుపులు నింపుకోవాలని చూసే సేవకులను బట్టి, సో నేను తొందరగా నమ్మను.
అవునయ్యా అవునయ్యా అయ్యా
ఏదైనా నా కళ్ళతో చూస్తే కానీ, నేను అబ్జర్వ్ చేస్తే కానీ నమ్మను.
అయ్యా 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 అయ్యా
అలాంటిది నాతో చాలాసార్లు దేవుడు షాలేం అన్న ద్వారా మాట్లాడాడు, బలపరిచాడు.
అయ్యా అవునయ్యా, నాకు మమ్మలను కూడా అయ్యా.
సో చాలాసార్లు దేవుని ఆత్మ ద్వారా అన్న వాక్యం చెప్పేటప్పుడు అది డైరెక్ట్గా దేవుడే మాట్లాడుతున్నట్టు అనిపించేది. అంత బలం వచ్చేది, అంత ధైర్యం వచ్చేది.
అయ్యా అయ్యా అవునయ్యా అవునయ్యా, పాత అయిన ధైర్యం వస్తుంది.
అలాంటిది
ఆ దేవుని కృప ఏంటంటే అన్నకు స్వరం అయ్యా, ఆ స్వరం అయ్యా, దేవునికి మహిమ అయ్యా.
బ్రదర్. అవును బ్రదర్, అవును.
అయ్యా మీరు హైదరాబాద్లో ఉంటారంట కదా,
అవును అవును బ్రదర్, అవును.
దేవునికి మహిమ అయ్యా. రవి పేరు కదయ్యా.
అవును బ్రదర్, అవును.
చిలకలూరిపేట అంటే చెప్పుకోవడానికే సిగ్గు మాకు. చిలకలూరిపేట మీది ఏ ఊరని హైదరాబాద్లో ఎవడన్నా మమ్మల్ని అడిగితే గుంటూరు అంటాం. గుంటూరేనా పక్కన అంటే మళ్ళీ అబద్ధం చెప్పలేక సగం నిజం, గుంటూరు పక్కనలే అంటాం. గుంటూరు పక్కన అంటే ఎక్కడంటే నరసరావుపేట పక్కనలే అంటాం. నరసరావుపేట పక్కన ఒకడు మొండోడు ఉంటాడు, వదిలిపెట్టడు ఒక పట్టాను అడుగుతూనే ఉంటాడు. చివరికి చిలకలూరిపేట అని చెప్పాలా. ఆ మాట అనగానే వాడు నెక్స్ట్ అనే మాట ఏంటో తెలుసా? చిలకలూరిపేటనా? మరి ఆ ముక్క చెప్పొచ్చుగా, చిలకలు ఉంటాయంటగా మీ ఊర్లోనే. వాడు ఏ ఊర్లో లేవు చిలకలు అని వాడు కావాలని ఎందుకు వేశ్యావృత్తిలో బ్రతికే వాళ్ళు మీ ఊర్లో ఉందారంటే చిలకలూరిపేట అంటే డ్యాన్స్ పార్టీలు వేసేవాళ్ళు, వేశ్యావృత్తిలో బ్రతికేవాళ్ళు, ఇలాంటి విషయాలు మాట్లాడేవాళ్ళు. చాలా బాధపడ్డా, చాలా దుఃఖపడ్డా. ఒక్కొక్కసారి మోకాళ్ళలోని బోరని ఏడ్చి ప్రార్థించాను. నా జ్ఞాపకం, నా ఊరి పేరు, ఈ అడ్రస్, స్థితిగతులు మారాలి ప్రభువా. ఇది చెడుతనానికి కేరాఫ్గా ఉండకూడదు, ఇది ఆత్మల రక్షణకు కేరాఫ్గా ఉండాలి ప్రభువా. ఆత్మల రక్షణకు కేరాఫ్గా ఉండాలి. ఇక్కడ నుంచి ఎక్కడెక్కడికో పోవటం కాదు, రాష్ట్రము రాష్ట్రాల నలుమూలల నుంచి చిలకలూరిపేటకు రావాలి ప్రభువా, చిలకలూరిపేటకు రావాలి ప్రభువా, చిలకలూరిపేటకు రావాలి. నువ్వు కదులు ప్రభువా, నువ్వు ఉజ్జీవం తీసుకొని రా ప్రభువా, లేకపోతే నా ప్రాణం తీసుకో ప్రభువా. ప్రార్థన చేసా, చేయింది నేను చెప్పట్లా. నా సమాజ స్థితిని మార్చనప్పుడు, నా సమాజం యొక్క గతిని మార్చలేనప్పుడు, సాక్ష్యాన్ని మార్చలేనప్పుడు, కుటుంబ పరిస్థితులు మార్చలేనప్పుడు నా బ్రతుకు అర్థం లేదు. నా అంతట నేను చేస్తే నరకానికి వెళ్తాను. నా ప్రాణం నువ్వు తీసుకో, ఇతరులకు, కుటుంబానికి, సమాజానికి ఉపయోగపడే నీ బ్రతుకు ఉండేమి చచ్చినయేం ప్రభువా, తీసుకో.
నా ప్రార్థనలన్నీ నా దేవుని సన్నిధిలో వినబడ్డాయి. ఈరోజు మనకి మంచి ఆశ్రయపురం యేసయ్య ఉన్నాడు మనకి. ప్రార్థించు, ప్రయత్నించు, ప్రార్థించు, కష్టపడో, శ్రమపడో. నువ్వు ఎంతవరకు పోరాడగలవో పోరాడు.
నువ్వు ఎంతవరకు పోరాడగలవో పోరాడు.
నా దేవుడు నీ వెన్నంటి ఉండి నీకు విజయం ఇస్తాడు.
నా దేవుడు నీ వెన్నంటి ఉండి నీకు విజయం ఇస్తాడు, నిన్ను గెలిపిస్తాడు.
ఆయన నిన్ను గెలిపిస్తాడు. ఎలా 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 సచ్చినా బతికిన సాక్ష్యం ఉండాలి.
ఎలా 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 సచ్చినా బతికిన సాక్ష్యం ఉండాలి.
సచ్చినా బతికిన ఒక సాక్ష్యం ఉండాలి. 10 మందిని ఉద్ధరించిన బతుకు ఉండాలి. 10 మందిని బాగు చేసిన చరిత్ర ఉండాలి. 10 మందిని బ్రతికించిన చరిత్ర ఉండాలి.
చరిత్ర ఉండాలి, చరిత్ర ఉండాలి.
ప్రార్థన చేయి. నీకు రోషం ఉంటే, దేవుడు నీతో మాట్లాడాడని నీకు అనిపిస్తే కళ్ళు మూసి తలలో వంచి ప్రార్థన.
ప్రార్థన చేయి. నీకు రోషం ఉంటే దేవుడు నీతో మాట్లాడాడు.